ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు కృష్ణానది నీరు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి సోమశిల చేరుతుంది. సోమశిల రిజర్వాయర్లో నలభై టీఎంసీల నీరు చేరింది. పెన్నా నదికి ప్రస్తుతం ఇన్ఫ్లో ఇరవై ఐదు వేల క్యూసెక్ల నీరు నిరంతరాయంగా కొనసాగుతుంది.
ఈ ఏడాది సోమశిల రిజర్వాయర్ తొమ్మిది టీఎంసీల స్టోరేజీకి చేరుకుంది. రిజర్వాయర్ క్యాచ్మెంట్ ఏరియాలో పెద్దగా వర్షపాతం నమోదు కాలేదు. మొదటి పంటకు సాగునీరు అందిస్తారా లేదా అన్న నియమాంశలో రైతులు ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎగువ ప్రాంతంలో ఆశాజనకంగా వర్షపాతం నమోదైంది. మెల్లమెల్లగా సోమశిల ఇన్ఫ్లో రెండు వందల క్యూసెక్కుల నుంచి రెండు వేల క్యూసెక్కుల దాకా వచ్చింది. ఇది కొంతకాలం కొనసాగిన నేపథ్యంలో రిజర్వాయర్ నీటి మట్టం పదిహేను టీఎంసీలకు చేరుకుంది. ఈ నేపథ్యంలో సోమశిల రిజర్వాయర్కు అక్టోబర్, నవంబర్ మాసాల్లో సాగునీరు ఇచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో రానున్న కాలాన్ని దృష్టిలో ఉంచుకుని జిల్లా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సూచనలతో కండలేరు రిజర్వాయర్ ద్వారా తెలుగు గంగకు సోమశిల నుంచి నీరు తరలించాల్సిన నేపథ్యంలో ముందు జాగ్రత్త చర్యగా రానున్న సాగునీటిని అంచనా వేసుకుని తెలుగు గంగా కాలువ ద్వారా కండలేరు రిజర్వాయర్కు నీరు విడుదల చేశారు. ఈ నేపథ్యంలో పులిచింతల జూరాల ప్రాజెక్ట్ నిండు కుండలా మారి జూరాల ప్రాజెక్ట్ నుంచి కృష్ణానదికి నీరు విడుదల జరిగింది. దీంతో కృష్ణా రోజురోజుకు పెరిగి కృష్ణా బ్యారేజ్ పూర్తి సామర్థ్యం అనంతరం ముందు జాగ్రత్త చర్యగా సోమశిలకు పదిహేను టీఎంసీల కేటాయింపులను ముందుగానే విడుదల చేశారు. కృష్ణానది ఉగ్రరూపదాల్చడం సోమశిల రిజర్వాయర్ నుంచి పోతిరెడ్డిపాలెం హెడ్ రెగ్యులేటర్ ద్వారా భారీగా వరద నీరు చేరుతుంది. ప్రస్తుతం ఇరవై ఐదు వేల క్యూసెక్ల వరద ప్రవాహం సోమశిలకు కొనసాగుతుంది. సోమశిల నుంచి అవుట్ఫ్లో ఏడు వేల అరవై క్యూసెక్లుగా వివిధ కాలువలకు మళ్లించారు. రోజుకు ఇరవై ఐదు వేల క్యూసెక్ల ఇన్ఫ్లో ఉన్న నేపథ్యంలో సోమశిల రిజర్వాయర్ నీటి మట్టం రెండు టీఎంసీలు ప్రతిరోజు పెరిగే అవకాశం ఉన్నాయి. ఈ తరుణంలో సోమశిలకు ప్రస్తుతం మొదటి పంటకు డోకా లేకుండా నలభై టీఎంసీల నీటి నిల్వలు రిజర్వాయర్కు చేరుకున్నాయి. ఈ తరుణంలో ఇన్ఫ్లో కొనసాగుతున్న నేపథ్యంలో మరో పది టీఎంసీలు అదనంగా వచ్చి చేరే అవకాశాలు ఉన్నాయి. అధికారులను సైతం ముందుగానే ఈ ప్రాజెక్టుకు పరిధిలో అప్రమత్తం చేశారు. ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రాజెక్టులను పరిశీలించారు. అధికారులకు ఇన్ఫ్లో, అవుట్ఫ్లో అంచనా వేసుకుంటూ ఎప్పటికప్పుడు సాగునీటిపై ప్రణాళికలు సిద్ధం చేయాలని ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు. దీనికి తోడు జలవనరుల శాఖ అధికారులతో మంత్రి ఎప్పటికప్పుడు సోమశిల ప్రాజెక్టు విషయాన్ని సమీక్ష అవుతున్నారు. ప్రస్తుతం సోమశిల నలభై టీఎంసీలకు చేరుకోవడంతో జిల్లా రైతుల్లో ఆనందం వ్యక్తమవుతోంది. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా చినుకు వర్షం లేకున్నా ఆశాజనకంగా సోమశిల క్యాచ్మెంట్ ఏరియా లేకపోయినా సరే మొదటి పంటకు ప్రస్తుతం డోకా లేదని జలవనరుల శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు.